Hello everyone, welcome back to my channel. కడుపులోని బిడ్డ ఆరోగ్యంగా ఎదగాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా గర్భిణి ప్రతిరోజు 70 గ్రాముల ప్రోటీన్లు తీసుకోవాలి. కోడిగుడ్డుల్లోని ప్రోటీన్లు పుష్కలం. ముఖ్యంగా కోడిగుడ్డుల్లో 13 రకాల విటమిన్లతో పాటు మినరల్స్ ఉంటాయి. ఇవి బిడ్డ ఎదుగుదలకు ఉపయోగపడతాయి. అలాగే శనగలు, పెసలు, పల్లీలు, బీన్స్, బఠానీలు ఇలాంటి పప్పు ధాన్యాలు తీసుకోవడం వల్ల కావాల్సిన ప్రోటీన్లు, విటమిన్లు లభిస్తాయి. అలాగే మాంసం, చేపలు లాంటి ప్రోటీన్ ఫ్యాట్ ఫుడ్ తినడం వల్ల ఐరన్ బాగా లభిస్తుంది. రక్తం సరఫరా బాగా జరుగుతుంది. ముఖ్యంగా ప్రతిరోజు తాజా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు తినాలి. పాలు, పెరుగు కూడా తీసుకోవాలి. అలాగే బీట్రూటు, నట్స్ లాంటివి తినడం వల్ల రక్తం వృద్ధి అవుతుంది. డాక్టర్ సలహా తప్పక పాటించాలి. ఇక ముఖ్యంగా అరటిపండు, బత్తాయి, యాపిల్ ఇలాంటి పండ్ల జ్యూస్ తాగడం బదులు ఆ పండ్లు తినడం అలవాటు చేసుకోవాలి.